మిత్రులందరికీ నమస్తే అండి. నేను మొన్న సోమవారం రోజున మొత్తం 4 గ్రాముల బంగారం అయితే కొన్నాను బిస్కెట్ రూపంలో. ఇదొకటి, ఇదొకటి కనిపిస్తుందా? మొత్తం ఇవి రెండు అనమాట. ఈ రెండు కలిపి నాకు 50,500 రూపాయలు అయితే నా దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. అంటే 24 క్యారెట్స్ గోల్డ్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుందన్నారు. ఆ రోజు నేను కొన్నప్పుడు రేట్ వచ్చేసి 12,600 ఏం పడిందండి. 12,600 రూపాయలు పడింది. ఇంకొక 100 రూపాయలు సంథింగ్ ఏదో ఛార్జ్ అని చెప్పేసి తీసుకున్నాడు. 500 ఎక్స్ట్రా తీసుకున్నాడు. సర్లే, నేను మొత్తం 50,500 కట్టి తీసుకుని వచ్చేసా. ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో ఒక ఆడపిల్ల లక్ష్మీదేవి ఉంటుంది. వాళ్ళకి ఏదో ఒక సమయంలో పెళ్లి చేసి అత్తారింటికి పంపించేయాల్సిన సమయం అయితే వస్తుంది. కానీ ఆ పెళ్లి చేసే సమయానికి కొంతమంది తల్లిదండ్రులు ఏం చేస్తారంటే, ఒక ఫాదర్, నేను అందరి గురించి మెన్షన్ చేయట్లేదు, కొంతమంది గురించి అండి, దయచేసి నేను చెప్పే విషయాన్ని అర్థం చేసుకోండి. వాళ్ళకి కట్న కానుకల రూపంలో బంగారం ఇచ్చేందుకు మనం సిద్ధం అవ్వాలి. ఎంతో కొంత మీకు వచ్చేటువంటి మీ అల్లుడు ఎంతో కొంత అడుగుతాడు, నాకు పలానా చైన్ కావాలి, బ్రేస్లెట్ కావాలి, రింగ్స్ కావాలని, లేదంటే డబ్బు ఇంత కావాలని కట్నం ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం కూడా అమ్మాయి తరపున ఉన్నటువంటి తల్లిదండ్రులు ఏం చేస్తాం, మనం తక్కువ వాళ్ళం కాదు కదా, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కావాలి, పెద్ద జాబ్ అయి ఉండాలి, లక్షల్లో సంపాదన ఉండాలి, లేదంటే ఆస్తిపరులు అయ్యి ఉండాలని మనం ఎలా కళ్ళగా అంటామో, పెళ్లి చేసుకునే అబ్బాయి కూడా కట్నం ఇంత లాగాలని వాళ్ళు కూడా అదే విధంగా కళ్ళ అయితే కంటూ ఉంటారు. తప్పులేదు, ఇది ప్రకృతిలో జరిగిపోతూ ఉంటుంది. అయితే కొంతమంది ఫాదర్లు ఏం చేస్తారు, ఈ మద్యానికి బాగా బానిసలైపోయి, ఈ చెడు వ్యసనాలు ఏవైతే ఉంటాయో వాటికి బానిసలైపోయి డబ్బుని బేభత్సంగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. ఇంట్లో రూపాయి బిల్ల కూడా మిగిలించుకోరు. కానీ అమ్మాయికి పెళ్లి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు చేతిలో రూపాయి లేక చేతులు తడుముకుంటూ ఉంటారు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చేయి చాపుతారు. వాళ్ళు మనల్ని చులకనగా చూస్తారు. ఏం చేయాలో తెలియదు. అప్పు ఒక్కొక్కసారి పుట్టదు. అటువంటి సందర్భాల్లో పెళ్ళి ఆగిపోయినటువంటి సిచ్యువేషన్స్ నేను చాలా చూశాను. బాధపడతారు. అటువంటిది మీ కుటుంబంలో జరగకుండా ఉండాలి అంటే గనక మీరు ప్రతి నెల 1 గ్రామ్ బంగారం కొనే విధంగా చూసుకోండి. లేదంటే గనక బంగారం కొనే ఉద్దేశం లేదు అంటే ఒక 10,000, ఒక 5,000 మీకు ఎంతైతే వీలవుతుందో అంత. ఎవరైతే రీసెంట్గా ఆడపిల్లకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళకి చెప్తున్నా. నాకు కూడా ఒక అమ్మాయి ఉంది. నాకు యాక్చువల్లీ ఒక కొడుకున్నాడు, 4 సంవత్సరాలు ఉంటాయి మా అబ్బాయికి, మేము విడిపోయాము. అమ్మాయి వచ్చేసి నా సొంత తమ్ముడు కూతురు. మా తమ్ముడు కూతురు అంటే ఎవరు? నా కూతురేగా, నేను పెదనాన్న వరుస అవుతాను కదా. అయితే మా అమ్మాయి కోసం నేనేం చేస్తానంటే ముందు జాగ్రత్తగా, మా అమ్మాయి పుట్టి ఇప్పటికీ 4 నెలలు అయితే అవుతుంది. ఈ 4 నెలలకు కాను నేను పుట్టిన దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బు దాచుకుంటూ దాచుకుంటూ వచ్చి మా అమ్మాయి పెద్ద అయ్యే సమయానికి ఎక్కువ మొత్తంలో బంగారం చేయించాలన్నది నాకు ఒక చిన్న ఆశ.
అది ఎంతైనా ఉండొచ్చు కాక, ఒక వయసు అనేది అమ్మాయికి మీద పడ్డప్పుడు ఒక బంగారం వస్తువు రూపంలో మంచిగా ఆ అమ్మాయి మెడలో చూడాలని ఒక చిన్న ఆశ నాకు. అందుకోసమే నాకు వచ్చేటువంటి ఇన్కంలో నేను కష్టపడి సంపాదించే డబ్బులో కొంత భాగాన్ని పక్కన పెట్టుకుంటూ మొన్న సోమవారం రోజు, కార్తీక సోమవారం రోజు, తొలి సోమవారం రోజున వెళ్ళి నేను బంగారం కొనుక్కొని అయితే రావడం జరిగింది. మీరు కూడా ఇదే విధంగా ఎంతో కొంత సేవ్ చేయండి సార్. విచ్చలవిడిగా డబ్బు అయితే ఖర్చు పెట్టద్దు. ఇవాళ రోజున డబ్బుకి ఉన్న పవర్ మానవుడికి లేదు. మానవుడు చనిపోయినా సరే ఒక దూకునేటప్పుడు వెంట్రుకలు అయితే ఎలా అయితే రాలిపోయినాయో అలా చూసేటువంటి రోజులకు మనం వచ్చేసాం. ఆ పోయాళ్లే తీసుకెళ్ళి త్వరగా ఈ కార్యక్రమాన్ని ముగిచ్చేసుకొని ఆ శవాన్ని బూట్ చేసి ఒక ముద్ద అందరికీ పెట్టేసి చేతులు దులిపేసుకుంటే అయిపోతుంది అనుకునే రోజులకి మనం దిగజారిపోయాం. డబ్బుకు వాల్యూ తప్ప మనిషికి వాల్యూ ఇచ్చే మనుషులు ఇవాళ రోజున కొరవ అయిపోయారు. మనసుకి బాధ అనిపిస్తూ ఉంటుంది, కానీ ఏం చేయలేం. అన్నీ చూడాలి, అన్నీ అనుభవించాలి, మనం ముందుకు సాగిపోవాలి తప్ప బాధపడుతూ కూర్చుంటే మనం చేసేది ఏం లేదు. అందుకోసమే జాగ్రత్త పడతారని నా తరపు నుంచి ఒక చిన్న సలహా అండి, అంతే. దయచేసి నేను చెప్పిందంటూ మీకు ఉపయోగపడింది, ఉపయోగించుకోండి. వద్దంటే కనుక వదిలేయండి తప్ప నన్ను నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టమాకండి ప్లీజ్, రిక్వెస్టా.